Welcome to the Bird Media అండి. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సరికొత్తగా టీచర్ అవతారం ఎత్తారు అని చెప్పి ట్రెండింగ్లోకి వచ్చింది. ఆయన నిన్న కాదు, దాదాపుగా అప్పుడు ఎప్పట్లోనే మంచి టీచర్ అవతారం ఎత్తారు. టీచర్ అవతారం ఎత్తి ఒకానొక కథని చాలా చక్కగా చెప్పారనమాట. అంటే ఆవు మేత కథ, తిరుమల స్వామివారి లడ్డు, అందులో ఈ కల్తీ రసాయనాలు వీటిని వాడంటే కల్తీ నెయ్యి అనే అనాలి, నెయ్యిలా భ్రమింపజేసేటువంటి దాన్ని తీసుకెళ్ళి చేశారు కదా. సో దీనికి సంబంధించి గతంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ ట్రావెల్ అవుతున్నాయి. ప్రెస్ మీట్ పెట్టి అసలు కల్తీ ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏమీ లేదు, టెస్టులు చేపిస్తే ఇలా రిపోర్ట్లు ఇవన్నీ దేని నుంచి అంటే అప్పట్లో ఈ అడల్ట్రేటెడ్ అడల్ట్రేటెడ్ అందులో కొవ్వు సంబంధించి జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి పార్టికల్స్ కూడా మాకు అందులో ఆ ప్రొపోర్షన్స్ కనిపించాయి అని చెప్పి రిపోర్ట్లో కనిపించింది కదా. సో దాని మీద ఆయన మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఆ రోజు చాలామందికి అర్థం కాలేదంటే ఆవు కథ చెప్పాడా లేదంటే దీనికి సంబంధించి కౌంటర్ ఇస్తున్నాడా ఆయన తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం కౌంటర్ కాదు ఇంకోటి కాదు, ఆ రోజు అసలు నిజం చెప్పాడు. అంత తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ప్రజలు వారికి పదకొండు అనేటువంటి బిరుదిచ్చి మరీ కూర్చోబెట్టారు అని చెప్పి చాలామంది వాడుతున్నారు. సో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మాట్లాడినటువంటి మాటలు ఎన్నికల తర్వాత ఏంటంటే ఈ అధిక మొత్తంలో vegetable oils, refined oils, cotton, palm oil ఇటువంటివి తిన్న పరిస్థితుల్లో ఆవులో ఉంటే ఆ రిపోర్ట్లు ఈ మాదిరిగా రావచ్చు. ఒకసారి ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం మనం, చూస్తే పోలా.
Oils such as repressed oil, cotton, palm oil ఇటువంటివి తిన్న పరిస్థితులు ఆ ఆవులో ఉంటే ఈ రిపోర్ట్లు ఈ మాదిరిగా రావచ్చు అన్నారు.
యా, ఇది కూడా ఒకసారి చెప్పుకోవాలండి. ఈ ట్రెండింగ్ ఎందుకు అనేది ఈ వీడియో కూడా ఒకసారి మనం చూడాల్సిందే.
మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ.
కరెక్ట్,
మా చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు ఉంది. చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ.
ఇది ఒకటి. తదుపరి
ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
లండన్ పంపిస్తాను, ఇంకో చోట పంపిస్తాను, ఇదే మాట్లాడేదని చెప్పి
Cow suffering from serious under feeding అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
నాకు అర్థం కాదు. నెయ్యి అన్నారు, నెయ్యి అన్నారు, ఆవు నెయ్యితోటి చేస్తారా తిరుమల లడ్డు? ఇది నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు. స్వామివారి ప్రసాదంలో గేదె నుంచి తీసిన నెయ్యి వాడతారా, ప్యూర్ ఘీ వాడతారా, అంటే వెన్న నుంచి, పాల నుంచి ఉత్పన్న, ఆవు పాల నుంచి తీసిన వెన్న, గేదె పాల నుంచి తీసినటువంటి వెన్న, దేని నుంచి తీస్తారు? పట్టి ఓన్లీ ఆవు పాల నుంచి మాత్రమే తీసే వెన్న, దాని నుంచి వచ్చేటువంటి నెయ్యి మాత్రమే వాడతారా? ఇది నిజంగా నాకు తెలియదు. సో దీని మీద నేను కామెంట్ చేయను. కానీ ఆవులైనా గేదెలైనా పాలిస్తాయి, మేత మేస్తాయి, మేత మేసాక పాలిస్తాయి. ఏంటి అండర్ ఇది ఇది చెప్పారు ఇప్పుడు, ఏంటంటే చాలా పెద్ద పదం అది, చూసినా కూడా గుర్తుండట్లేదు అంత క్లియర్గా.
మళ్ళీ ఒకసారి అది విందాం. అండర్ రేటెడా అండర్ ఏదో చెప్పారండి, చాలా పెద్ద పదం ఆయన.
రిపోర్టు ఏదైనా ఆవు ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు cow suffering from serious under feeding.
Under feeding, తిండి లేనితనం, వాటికి మేత వేయకపోవడం. అంటే నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మేత వేయకపోతే దాన్ని తినకపోతే పాలు ఆడి నుంచి ఇస్తుంది ఫస్ట్, అదొక అనుమానం. సరే పోనీ పాలు ఇచ్చిందబ్బా అనుకుందాం, జంతు కొవ్వు పదార్థాలు కానీ ఇవి పాలల్లో ఎలా కలుస్తాయి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలు పితికి, అంటే మేత వేయకుండా పాలు పితికి ఆ పాలు తాగి ఇగో ఇందులో ఇలా ఉన్నాయి టెస్టులు చేయించాను ముందేమైనా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉందా? నాకు తెలియదు, నిజంగా తెలియదు. అండ్ ఆ రిపోర్ట్స్లో అసలు ఒక్క కనీసం పాలకి సంబంధించింది కానీ వెన్నకి సంబంధించింది కానీ పార్టికల్స్ అసలు అసలు దాంట్లో ఆ ఫార్ములేటెడ్ లేదు అని కెమికల్ ఇంజ కెమికల్ ఎక్స్పర్ట్సే చెప్పారు, కెమిస్టులు. అసలు పాలనేవి లేకుండా వీళ్ళు బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ, వీళ్ళు అసలు పాలనేవి సేకరించకుండా అరవై ఎనిమిది లక్షల కిలోలు నెయ్యి పేరుతో ఇలా ఇచ్చారు పామాయిల్లో ఈ కెమికల్స్ ఇవన్నీ కలిపి నెయ్యిలా భ్రమింపజేస్తూ అని చెప్పి రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఈ వీడియో ఇప్పుడు ట్రోల్ అవ్వడం అంటే ఎస్ ఆ రోజే చెప్పారు, నిజంగా మనమే తెలుసుకోలేకపోయాం. పాపం మేత వేయకుండా ఆవుల దగ్గర నుంచి ఈ పాలు పిండడం అనేటువంటిది ఏదైతే ఉందో అది జంతు హింస కింద రాదా అధ్యక్ష అని అడగాలనుంది, అడగలేకపోతున్నాం మనం. ఆవు మేతకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి అత్యున్నతమైనటువంటి, అంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ ఇలాగే చెప్తారేమో, శభాష్ అని చెప్పాలి వాళ్ళని, వాళ్ళని తొడగొట్టి అభినందించాలి. ఎస్, తొడగొట్టి అభినందించాలి వాళ్ళని. అంటే కనీసం ఆలోచన లేదు, ప్రజల్లోకి ఎలా వెళ్తుంది ఇది, మనం ఏం మాట్లాడుతున్నాము, అపహాస్యం పాలైపోతాము అనేటువంటి ఆ ఆలోచన కూడా లేకుండా ఇచ్చినటువంటి స్క్రిప్ట్ పెట్టుకొని పాలల్లో అయిపోద్ది, అలా అయిపోద్ది, ఇది చెప్పేది, ఇది వాళ్ళు అనేటువంటిది. ఎలా ఉంది ఇంతకీ ఆవు కథ మీకు తెలుసా? మేత వేయకపోతే ఆవు పాలని లేదంటే గేదె పాలని మీరు బర్రె పాలు పిండితే, పాలు పిండితే ఆ పాలల్లో కొవ్వు, ఈ ఇదేదైతే కొవ్వు ఈ రిపోర్ట్స్లో మనకు చూపించారో అడల్ట్రేటెడ్ దీనికి సంబంధించి పార్టికల్స్ అని ఇదని, అవన్నీ కూడా ఏంటంటే మేత వేయకపోవడం వల్ల వస్తుంది అని చెప్పి, కేవలం మేత వేయకపోవడం వల్ల వాటి దగ్గర నుంచి వస్తుంది అని చెప్పి సైంటిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపాదన చేసేశారు. ప్రతిపాదన చేసేసి ఏకగ్రీవంగా దాన్ని ఆమోదింపజేసేశారు. సో అందువల్ల తిరుమలలో నెయ్యి కల్తీ జరగలేదు. అందులో కేవలం ఏంటంటే మనకు వచ్చినటువంటి రిపోర్ట్స్ ఆవులకి మేత వేయకపోవడం వల్ల అవి చాలా అలా బాధపడడం వల్ల ఆ దాని కారణం వల్ల ఈ నెయ్యి ఇలా ఉంది తప్పితే ఇంకోటి ఏమీ లేదు. స్వామివారి ప్రసాదం చాలా చక్కగా తయారు చేశారు ఐదేళ్ళు కూడా, ఎవ్వరు క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదు, దాని మీద ఎవరు మాట్లాడలేదు, లడ్డూలు ఎప్పుడు పాడైపోలేదు. ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు అందులో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్వేస్ యాజ్ లైక్ ఏ శుద్ధపూస. ఆయన చెప్పిందంతా కూడా ఏంటంటే మనకి ట్రోలింగ్ మెటీరియల్ అనుకుంటాం కానీ చాలా ఇన్ఫర్మేటివ్ మెటీరియల్ అది. చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ మెటీరియల్. పరీక్షల్లో ఏది రాయకూడదు అనేటువంటి దానికి ఎగ్జాంపుల్. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.